Hi, welcome to my channel The Daily Woman. మనం ఆడవాళ్ళం అండి, ఇంట్లో ప్రతిరోజు వంట చేసుకుంటాము, గిన్నెలు తోముకుంటాము. కానీ ఒకసారి షింక్ చూడండి ఎలా ఉందో. ఇది షింక్ని మన ఎప్పుడైతే గిన్నెలు తోముకున్నా ఎవ్రీ టైము షింక్ ఖచ్చితంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకోలేదనుకో అక్కడ నుసుములు అవి ఇవి వాళ్తాయి. గిన్నెలు తోమినప్పుడే వీటిని కూడా శుభ్రంగా సోప్ పెట్టి నెక్స్ట్ పీచు పెట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే, ఎప్పటికప్పుడే చేసుకోండి, ఒక్కరోజు మాత్రమే కాదు, వారానికి ఒకరోజు. కొంతమంది ఉన్నారండి వారానికి ఒకరోజు షింక్ క్లీన్ చేసుకుంటారు. వాళ్ళు అలా కాకపోతే అలా చేసుకుంటే ఇక్కడ నుసుములు, ఈగలు, దోమలు అన్నీ వాళ్తాయండి. అందువలన ఇలా శుభ్రంగా ఎప్పుడు కూడా నీట్గా క్లీన్ చేసుకోండి. ఇవి చిన్న చిన్న విషయాలైనా మీరు అనుకోవచ్చు, కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాల్లోనే మన ఆడవాళ్ళం కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. గిన్నెలు తోమేసి వెళ్ళిపోతాం షింక్ తోముకోకుండా. నేను గిన్నె చూస్తున్నాను, కొంతమంది ఇళ్ళకి వెళ్ళినప్పుడు షింక్ అసలు చూడలేకపోతున్నాం, చాలా చిరాగ్గా ఉంటుంది. అలాంటి ఎందుకు అలా ఉంటుందంటే క్లీన్ చేసుకోకపోతే అలాగే చిరాగ్గా ఉంటుందండి. ఎప్పుడు వంటగదిలో షింక్ క్లీన్గా ఉండాలి, ఎందుకంటే అక్కడ వంట చేసుకుంటాం కాబట్టి.